ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. కండక్టర్, ఆర్టీసీలో కండక్టర్కి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ హెడింగ్, హెచ్ఐఎల్లో మేనేజర్ ఖాళీలు. ఇందులో 11 పోస్టులు ఉన్నాయి. సెప్టెంబర్ 12 లాస్ట్ డేట్ ఉంది. ఏ ఏ పోస్టులు ఉన్నాయనేది ఒకసారి చూస్తే, డిప్యూటీ మార్కెటింగ్ మేనేజర్ రెండు ఉన్నాయి, అసిస్టెంట్ మార్కెటింగ్ మేనేజర్ రెండు ఉన్నాయి, మార్కెటింగ్ ఆఫీసర్ మూడు ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజర్ నాలుగు ఉన్నాయి. టోటల్గా 11 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎలిజిబిలిటీ, పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, సిఏ, పీజీ డిప్లొమాలో ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. ఏజ్ చూస్తే 32 ఏళ్ళ నుంచి 42 ఏళ్ళ మధ్య ఉండాలి. లాస్ట్ డేట్ సెప్టెంబర్ 12. ఈ సెలక్షన్ ప్రాసెస్ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఈ రెండింటి ఆధారంగా ఎంపిక చేస్తారు. దానికి సంబంధించిన వివరాలు hil.gov.in అనే వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. ఇక బీఎస్ఎఫ్లో హెడ్ కానిస్టేబుల్ కొలువులు. ఇందులో కూడా 1121 ఖాళీలు ఉన్నాయి. సెప్టెంబర్ 23 లాస్ట్ డేట్ ఉంది. హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్ 910, హెడ్ కానిస్టేబుల్ radio mechanic 211. టోటల్గా 1121 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇది. గుర్తింపు పొందిన లేకపోతే గుర్తింపు పొందిన బోర్డు లేకపోతే సంస్థ నుంచి కనీసం 60% మార్కులతో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. గుర్తింపు పొందిన బోర్డు లేకపోతే సంస్థ నుంచి 10వ తరగతితో పాటు సంబంధిత విభాగంలో ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి 18 నుంచి 25 ఏళ్ళ మధ్య ఉండాలి. ఓబీసీలకు 18 నుంచి 28 వరకు ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 18 నుంచి 30 ఏళ్ళ మధ్య ఉండాలి. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. ఆగస్టు 24 అప్లికేషన్ ప్రారంభమవుతుంది. లాస్ట్ డేట్ సెప్టెంబర్ 23. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, డిపార్ట్మెంటల్, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు ఫీజు ఏమి ఉండదు. అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 100 రూపాయలు ఉంటుంది. bsf.gov.in అనే వెబ్సైట్లో ఉంటుంది. ప్రాసెస్ ఏంటంటే, మొదటి ఫేజ్లో ఆర్ఎఫ్ఐడి ద్వారా physical standards test, physical efficiency test నిర్వహిస్తారు. రెండో ఫేజ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఈ ఎగ్జామ్లో ఆబ్జెక్టివ్ విధానంలో ప్రశ్నలు ఉంటాయి. మూడో ఫేజ్లో document verification, medical examination, dictation test నిర్వహిస్తారు. ఇది సెలక్షన్ ప్రాసెస్. ఇక ఎల్ఐసిలో ఏఈ, ఐఐఓ ఈ రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఉంది. 491 పోస్టులు ఉన్నాయి. సెప్టెంబర్ 9 లాస్ట్ డేట్ ఉంది. అసిస్టెంట్ ఇంజనీర్ 81 ఉన్నాయి. అసిస్టెంట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ 410 పోస్టులు ఉన్నాయి. ఎలిజిబిలిటీ, పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో ఏదైనా డిగ్రీ, బీటెక్ లేకపోతే బీఈ, ఎల్ఎల్బి, సిఏ, ఐసిఎస్ఐ ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. 21 ఏళ్ళ నుంచి 31 ఏళ్ళు ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆగస్టు 16 నుంచి ప్రారంభమవుతుంది. Last date September 9. Preliminary exam date October 10. Mains exam date November 8. Application fee SC, ST, BWD అభ్యర్థులకు 85, ఇతరులకు 700.
సెలక్షన్ ప్రాసెస్: రాత పరీక్షలో ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. licindia.in అనే వెబ్సైట్లో సంప్రదించండి. పూర్తి వివరాలు అందులో దొరుకుతాయి. ఈ పూర్తి వివరాలు డౌన్లోడ్ చేసి మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. కండక్టర్ పోస్టులను త్వరలో నోటిఫికేషన్. 1500 ఖాళీల భర్తీకి ఆర్టీసీ ప్రతిపాదనలు. 11 విభాగాల్లో 3000 పోస్టులను గతంలోనే ప్రభుత్వం అనుమతి. 12 ఏళ్ల తర్వాత సంస్థలో నియామకాలు. ఆర్టీసీలో 3000 పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. మొదటగా 1500 కండక్టర్ పోస్టుల భర్తీ. తెలంగాణ ఆర్టీసీలో 3000 పోస్టుల భర్తీకి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. మొదటి విడతలో భాగంగా 1500, ఈ 1500 కండక్టర్ పోస్టులు. ఈ మేరకు పోస్టుల భర్తీకి అనుమతి కోరుతూ ఆర్టీసీ ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు పంపింది. ఈ 1500 పోస్టులకు సంబంధించి ఆర్టీసీ నుంచి గవర్నమెంట్కి ప్రతిపాదనలు పంపడం జరిగింది. వాస్తవానికి ఆర్టీసీలో 2013 తర్వాత కండక్టర్ నియామకాలు జరగలే, తాత్కాలికంగానే తీసుకుంటూ వచ్చారు. సంస్థల్లో రిటైర్మెంట్ పెరుగుతుండడం, ఉన్నవారిపై పనిభారం పడుతున్న నేపథ్యంలో కండక్టర్ పోస్టును భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే సంస్థలో డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర కొన్ని పోస్టులు కలిపి మొత్తం 3035 పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం గతంలోనే అనుమతి ఇచ్చింది. ఇందులో కండక్టర్ పోస్టులను తొలుత భర్తీ చేసేందుకు అధికారులు కార్యాచరణ ప్రారంభించారు. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే నోటిఫికేషన్ వెలువడుతుందని అధికారిక వర్గాల సమాచారం. అసలు నాకు డౌట్ ఏంటంటే 3035 పోస్టులతో పాటు ఈ 1500 పోస్టులు ఎక్స్ట్రా కండక్టర్ పోస్టులు ఇస్తారా? ఎందుకంటే ఆర్టీసీ నుంచి ప్రతిపాదనలు ఇప్పుడు పంపిరంటే ఈ 1500 కొత్త పోస్టులే అనుకుంటున్నాను. ఇదేమో ఆల్రెడీ క్లియరెన్స్ ఉంది, 3035 పోస్టులు ఆర్టీసీలో నింపుకోవచ్చు అని. సో ఇవన్నీ నింపితే మాత్రం 4535 పోస్టులు అయితే అవుతాయి. పాలమూరు విశ్వవిద్యాలయం పరిధిలోని అన్ని డిగ్రీ కాలేజీల BA, BSc, BCom first, second, third ఇయర్ల backlog పరీక్షలు వచ్చే నెల నుంచి ప్రారంభమవుతాయని వర్సిటీ పరీక్షల నియంత్రణ అధికారి ప్రవీణ వేటు న్యూస్కి చెప్పిరట. సెప్టెంబర్ 1 నుంచి 24 వరకు పరీక్షలు ఉంటాయన్నారు. విద్యార్థులు సంబంధిత పూర్తి వివరాలను యూనివర్సిటీ వెబ్సైట్లో చూడమన్నారు. సర్కారుపై సమరమే. సెప్టెంబర్లో ఉద్యోగుల ఉద్యమ బాట. ముగిసిన ఉద్యోగుల జేఏసీ డెడ్లైన్. జేఏసీ వినతిని లైట్ తీసుకున్న సర్కార్. రగులుతున్న ఉద్యోగులు, జేఏసీ నేతలు. 45 రోజుల పాటు ఊరూరా ధూమ్ధాం. దసరాకు ముందు చలో హైదరాబాద్. తెలంగాణ ఉద్యోగులు సమరానికి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ సర్కారుపై యుద్ధం ప్రకటించనున్నారు. సెప్టెంబర్ 1 నుంచి సుమారు 45 రోజులు ఏకధాటిగా ఉద్యమ బాట పట్టనున్నారు. ఈ మేరకు ఈ నెల 19న సమావేశమై ఉద్యమ కార్యాచరణ ప్రకటించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై ఉద్యోగులంతా విసిగి వేపోతున్నారని, ఒకటి రెండు సార్లు కాదు పలుమార్లు ఉద్యోగుల డిమాండ్లను రేవంత్ సర్కార్ విస్మరించింది. కమిటీలతో కాలయాపన చేస్తూ వచ్చింది. దీంతో రగిలిపోతున్నారు. సమరమే శరణ్యమని ఉద్యమానికి సన్నద్ధమవుతున్నారు.
గెస్ట్ ఫ్యాకల్టీయే దిక్కు. డైట్, బీఈడి కాలేజీల్లో అధ్యాపకుల కొరత. కొన్ని కాలేజీల్లో రెగ్యులర్ స్టాఫ్ నిల్. అతిథి అధ్యాపకులతోనే నెట్టుకొస్తున్న ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు. ప్రస్తుతం రాష్ట్రంలో 380 పోస్టులు ఖాళీ. ఇక్కడ 380 పోస్టులకు సంబంధించి ప్రస్తుతానికి రాష్ట్రంలో డైట్, బీఈడి కాలేజీల్లో 380 అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీల భర్తీలో ప్రభుత్వం జాప్యంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాఠశాల విద్యాశాఖ కొందరు ప్రభుత్వ ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై పంపిస్తుంది. అలా వెళ్ళిన వారు సైతం రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్న వాళ్ళు కావడం గమనార్హం. కాంట్రాక్ట్ పద్ధతిలో లెక్చరర్లు తీసుకున్నా అది కూడా నామమాత్రమే అని విద్యాశాఖ వర్గాల సమాచారం. ప్రభుత్వ కాలేజీల్లో 240 రెగ్యులర్ అధ్యాపకులకు గాను ఐదుగురు మాత్రమే రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు. అందులోనూ ఇద్దరు వచ్చే నెలతో రిటైర్మెంట్ కానున్నారు. రాష్ట్రంలో ఎనిమిది ప్రభుత్వ బీఈడి కాలేజీల్లో సైతం ఐదుగురు మాత్రమే రెగ్యులర్ అధ్యాపకులు ఉన్నారు. ఈ విధంగా అయితే నడుస్తుంది. దీనికి సంబంధించి చూద్దాం. బీటెక్ మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్ల గడువు పెంపు, 25 వరకు పొడిగింపు. భారీ వర్షాల నేపథ్యంలో టీజీసీహెచ్ఈ నిర్ణయం. ఈ నెల 18 నుంచి 25 వరకు పొడిగించినట్టు తెలంగాణ విద్యాశాఖ మండలి వెల్లడించింది. ఈ భారీ వర్షాల కారణం విద్యార్థులు తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ నెల 30లోగా కౌన్సిల్కు సమర్పించాలని, విద్యార్థులకు సంబంధించిన బి కేటగిరీ కింద ప్రవేశం పొందిన విద్యార్థుల జాబితాను 30లోగా కౌన్సిల్కు సమర్పించాలని చెప్పడం జరిగింది. ప్రమోషన్స్ లేకుండా పదవి విరమణ. పురపాలక శాఖ కమిషనరేట్ అధికారుల ఆవేదన. అడ్డంకిగా మారిన రీజనల్ డైరెక్టర్ పోస్టులు అడిషనల్ డైరెక్టర్గా మార్చాలని కోరుతున్న అధికారులు. గతంలోనే సర్కారుకు లేఖ రాసిన మున్సిపల్ డిపార్ట్మెంట్ అధికారిక ప్రకటన రాకపోవడంతో ఆందోళన. ఇక్కడ మొత్తం 98 ఖాళీలు ఉన్నాయంట. పురపాలక శాఖ కమిషనరేట్లో 371 పోస్టులు మంజూరు చేయగా 273 మంది పనిచేస్తారు. 98 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. స్పెషల్ గ్రేడ్ మున్సిపల్ కమిషన్ 18 ఉన్నాయి. గ్రేడ్ 2 మున్సిపల్ కమిషన్ 43 ఉన్నాయి. గ్రేడ్ 3 మున్సిపల్ కమిషన్ 27. టోటల్గా 98 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.